actor Vijayashanti Garu భారతీయ సినీ చరిత్రలో ఈ పేరొక సంచలనాన్ని సృష్టిస్తే తెలుగునాట ఈ పేరు ఒక ప్రభంజనాన్ని సృష్టించిందని చెప్పొచ్చు. వందలాది చిత్రాల్లో వైవిధ్యభరితమైనటువంటి పాత్రలు నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్ రాములమ్మ మన vijayashanti గారు. Vijayashanti గారు తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా అన్ని భాషల్లో వైవిధ్యభరితమైనటువంటి పాత్రల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో లేడీ అమితాబ్గా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ ఉమెన్ యాక్టర్ మన vijayashanti గారు. Vijayashanti గారు నటించినటువంటి ప్రతి చిత్రం ఆనిముత్యమే. ఆవిడ నటించినటువంటి కర్తవ్యం సినిమా తెలుగునాట సంచలనాన్ని సృష్టించింది. ఒసై రాములమ్మ, అడవి చుక్క ఇలా చెప్పుకుంటూ పోతే వైవిధ్యభరితమైన పాత్రల్లో ఆవిడ ఒదిగిపోయారని చెప్పొచ్చు. ఆవిడ సినీ నటిగానే కాకుండా మెదక్ ఎంపీగా, రాజకీయ నాయకురాలు కూడా తెలంగాణ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు.